అందరికీ ప్రైజ్ అండి. ప్రియ దేవుని బిడ్డలు అందరూ బాగున్నారు? మీరు అందరూ బాగున్నారని చెప్పి అనుదినం మీ కొరకు రోజు 2 సార్లు ఉదయం సాయంత్రం మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. ఎవరైతే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారో ఈ Daniel Prayer Ministriesని, వారి కొరకు నమ్మకంగా ఎప్పుడు ప్రార్థన చేస్తూ ఉంటాను. మీరు అనేక మంది దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ కొరకు నిత్యం ప్రార్థన చేసే ఈ యొక్క ప్రార్థనా పరుడు ఉన్నాడని చెప్పి ఎప్పుడు మర్చిపోకండి. ఇగో ఈరోజు మనకు దేవుడు ఇస్తున్న వాగ్దానం మత్తయి 28:19-20. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని వారితో చెప్పాను. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని వారితో చెప్పాను. మత్తయి 25:19-20. ప్రియ దేవుని బిడ్డలారా, ఫ్లోరిడా అనే ఒక గ్రామంలో వకాలి అనే ఒక ప్రాంతం ఉంది. ఆ వకాలి అనే ఒక ప్రాంతంలో ఒక వార్తాపత్రిక ఒక అద్భుతమైన న్యూస్ను వారు ప్రచురం చేశారు. ఏంటంటే ముసలితో పెనుగులాడాలి. ముసలితో ఉంది, మేము ఒక స్విమ్మింగ్ పూల్ ముసలి ఉంటుంది. ఆ ముసలితో పెనుగులాడి ఆ ముసలి పైకి తీసుకోవాలి, తోక పట్టుకుని దాన్ని పైకి తీసుకొచ్చి ఒక క్రీడ అనేది ఒక ప్రదర్శించబడుతుంది. ఆ ఫ్లోరిడా దేశంలో ఒకలైన ప్రాంతంలో ఒక క్రీడ ఉంది. అది ప్రపంచంలో ఎక్కడ లేదు. ఆ ఒకలైన ఒక ప్రాంతంలో మాత్రం ఆ క్రీడ జరుగుతుంది. ఎవరైనా దరఖాస్తు చేసుకోవచ్చు, స్త్రీ కానీ పురుషు కానీ, దీనికి అనుభవంతో పని లేదు. ఆ ముసలితో పెనుగులాడి దాన్ని పైకి తీసుకురావాలి, తోకతో తీసుకొచ్చి గేమ్ జరుగుతూ ఉంటుందని చెప్పి ఆ ప్రచారం వార్తాపత్రికలు ప్రచురం చేస్తారు. దీనికి అనేక మంది ఎవరు దరఖాస్తు చేసుకుంటారు, ఎవరు ముందుకెళ్ళి ఎవరు దరఖాస్తు చేసుకోవడానికి ఇష్టపడరు. ఎందుకంటే ముసలితో పెనుగులాట అనేది చాలా కష్టం. దాని జోలికి ఎవరు వెళ్ళరు. ఇప్పుడు దేవుని బిడ్డలారా, కానీ మనకు ముసలితో పెనుగులాడేంత అవసరం మనకి లేదు. కనుక కానీ మన ఆధ్యాత్మిక జీవితంలో మనం దేవుడు మనల్ని ఏం చెప్తున్నాడంటే, ఇలాంటి క్రీడ ఎలాంటిది మనం చేయకపోయినా పర్వాలేదు, కానీ దేవునితో నిత్యం పెనుగులాడాలి. ఎక్కడ ప్రార్థనలో పెనుగులాడగలగాలి. యాకోబు నిత్యం తన ప్రార్థనలో పెనుగులాడాడు. తను బతిమాలుకుంటూ కన్నీరుతో తను నిత్యం రాత్రంతా పెనుగులాడాడు. ఒక ముసలితో పెనుగులాడడానికి, ఆ గేమ్ చూడడానికి అనేక మంది వచ్చి వారిని చప్పట్లు కొట్టి కేరింతలు కొట్టి వారిని ఎంకరేజ్ చేస్తుంటే, నిత్యం మన దేవునితో మనం పెనుగులాడి ప్రార్థనా జీవితంలో యాకోబులాగా మనం కూడా అనుదినం నిత్యం ప్రార్థనలో పెనుగులాడుతూ ఉంటే మన దేవుడు ఇంకెంత సంతోషిస్తాడు, మనల్ని ఇంకెంతగా ఆశీర్వదిస్తాడు ఒకసారి ఆలోచించిన ప్రియ దేవుని బిడ్డలారా. ఎప్పుడు కూడా గేమ్ ఇది ఒక యుగ సమాప్తి వరకు మనతో ఆయన తోడుంటాను. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని వారితో చెప్పాను. అలాగే మనతో కూడా యుగ సమాప్తి వరకు మనతో తోడు ఉంటాడు. ఎప్పుడు మనం పెనుగులాడుతున్నప్పుడు ప్రార్థనలో అనుదినం దేవునితో మనం పెనుగులాడినప్పుడు, ఒక వ్యక్తి ముసలితో పెనుగులాడితే అతనికే అంత చప్పట్లు కూడా ఇచ్చినప్పుడు దేవుడు మనల్ని కూడా మన దేవునితో యాకోబు గారు ఎలాగైతే ప్రార్థన గోజాడు, అలాగే మనం కూడా అనుదినం ప్రార్థనలు గోజాడుతూ నిత్యం ఆయన సన్నిధిలో మనం ఉండగలిగితే మనం కూడా ముసళ్ళను జయించేంత శక్తి, ఒక మనిషి ముసలినే జయించగలిగితే, దేవుడి శక్తిని మనం జయించగలిగితే మన జీవితంకి ఎట్లా వర్ధిల్లుతుందో ఒకసారి ఊహించుకోండి ప్రియ దేవుని బిడ్డలారా. మన జీవితం నిత్యం బాగుండాలంటే ఎప్పుడు ప్రార్థనలో పెనుగులాడాలి ప్రియ దేవుని బిడ్డలారా. ఈ యొక్క విషయాన్ని మీ అందరూ కూడా గమనిస్తారని చెప్పి ఆశిస్తున్నాను. Thank you ప్రియ దేవుని బిడ్డలారా. అందరికీ ప్రైజ్ లార్డ్.